Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ప్రకాశం జిల్లాలో వాతావరణం మారిపోయింది. ఉష్ణోగ్రతలు తగ్గిపోయాయి. భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించినా ఆ స్థాయిలో వర్షం లేదు. కానీ చలిగాలులు భయంకరంగా వీస్తున్నాయి. ప్రజలు ఇంట్లోంచి బయటికి రావడానికి వణికిపోతున్నారు. దర్శి ప్రాంతంలో చలి ఎక్కువగా ఉంది.